Hi friends, welcome back to our channel DJS collections official. Me DJS Madhavi Dinesh. ఇప్పుడు మీరు చూసేస్తున్నారు, ఫస్ట్ లైక్ చేసేసేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ క్లిక్ చేయండి. ఆర్డర్ చేసుకోవాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడగండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఇవన్నీ మంగళగిరి శారీ కలెక్షన్స్ అనమాట. ఇవన్నీ మీరు చూస్తుంది డ్రెస్ మెటీరియల్స్ కూడా చూస్తారు ఈ వీడియోలో. ఫుల్గా వీడియో చూడండి, మీకు నచ్చినట్లయితే ఆర్డర్ చేసుకోండి. డైరెక్ట్గా మీకు మంగళగిరి మ్యానుఫ్యాక్చర్స్ ద్వారానే మీకు ఈ కలెక్షన్స్ అనేది డెలివరీ అవుతాయి. ఇప్పుడు మీరు చూస్తున్నారు Kalamkari Cotton సిల్క్ శారీ అనమాట. నిజాం జెరీ బోర్డర్తో వచ్చేసిన ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్తో వచ్చేస్తుంది. అండ్ పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళుతో వచ్చేస్తుంది అనమాట. మనకి ఇది Kalamkari cotton and silk saris, అంటే కాటన్లో వచ్చినాయి, సిల్క్లో వచ్చేసినాయి అనమాట. కలంకారీ ప్రింట్లో వచ్చేసింది అనమాట. ఇది చూడండి, జిగ్జాగ్లో వచ్చేసింది, నిజాం జెరీ బోర్డర్తో వచ్చేసింది అనమాట. ఈ కలెక్షన్ అనేది చాలా సూపర్ అండ్ ఫ్యాంటాస్టిక్గా ఉంది. ఫుల్గా వీడియో చూడండి, ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అనేది ఉన్నాయి. ఈ శారీ కలెక్షన్ వచ్చేసి 2300 రూపీస్, 2300 రూపాయలతో ఈ కలెక్షన్ అనేది ఉంది. కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్ వచ్చేసి మంగళగిరి పట్టు శారీ, న్యూ బుటా బార్డర్తో వచ్చేసింది. కాంట్రాస్ట్ పళ్ళుతో బ్లౌజ్తో అనేది వచ్చేసింది అనమాట. బ్యూటిఫుల్గా ఉంది కలెక్షన్ అనేది. ఈ కలెక్షన్ మన వ్యూవర్స్ చూస్తున్న వాళ్ళు ఏమంటున్నారు అంటే, మీరు కలెక్షన్ చూడండి చూడండి అంటున్నారు, కానీ ఆర్డర్ చేసుకోండి అని చెప్పట్లేదు, అందుకే మీకు ఆర్డర్స్ రావట్లేదు అని అంటున్నారు. మరి మీరు ఎంతవరకు ఈ కామెంట్ని అనేది మీరు యాక్సెప్ట్ చేస్తారని చెప్పండి. నేను ప్రతి ఒక్క వీడియోలో ఆర్డర్ చేసుకునే విధానం అనేది తెలియచేస్తున్నానా లేదా, చెప్తున్నానా లేదా, ఓన్లీ చూడండి చూడటానికే అని నేను ఈ కలెక్షన్స్ అని నేను ఎప్పుడైనా చెప్పానా? ఆర్డర్ చేసుకోవడానికి కూడా అవకాశం ఉందని చెప్పాను కదా. 3400 రూపీస్ ఈ కలెక్షన్ వచ్చేసి 3400 రూపాయలకి అవైలబుల్గా ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్న కలెక్షన్ వచ్చేసి మంగళగిరి పట్టు శారీస్, గ్యాప్ కంచి బార్డర్తో వచ్చేస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్తో వస్తుంది, పళ్ళుతో వస్తుంది. ఈ శారీస్ అన్నీ మళ్ళీ చెప్తున్నాను, మంగళగిరి మ్యానుఫ్యాక్చర్స్ ద్వారా డైరెక్ట్గా మీకు సప్లై అవుతాయి. సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఎక్కువ కావాలన్నా కూడా ఆర్డర్ చేసుకోవచ్చు. విత్ షిప్పింగ్తో ఈ కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ కలెక్షన్ అనేది. ఈ కలెక్షన్ నాకు తెలిసినంత వరకు యంగ్ ఉమెన్స్కి కూడా చాలా బాగుంటుంది, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది అనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు యంగ్ ఉమెన్స్ అంతా బాగా ఎక్కువగా ఆ పళ్ళు వచ్చేసేసి మనకి బాగా థిన్గా పెట్టేసేసుకుంటున్నారు కదా, స్టెప్స్ ఎక్కువ పెట్టుకుంటున్నారు కదా, చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను. దీని ప్రైస్ వచ్చేసి 3700 రూపాయలు.
With shipping. ఇప్పుడు మీరు చూస్తున్నారు Mangalagiri cotton sari with zari బోర్డర్తో ఉన్న ఈ శారీ అనమాట. బాగా సింపుల్ అండ్ సూపర్బ్గా ఉంది. మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్తో కాంట్రాస్ట్ పళ్ళుతో వస్తుంది. ఇది కాటన్ కాబట్టి సూపర్బ్గా ఉంది. చూడండి ఎంత బాగుందో. మనకి వచ్చేదంతా సమ్మర్ కదా, సమ్మర్లో మనకి కాటన్ శారీస్ వేర్ చేయాలనుకున్న వాళ్ళకి ఈ కలెక్షన్ అనేది చాలా యాప్ట్గా ఉంటుంది. కాటన్ శారీస్ అనమాట. ఈ శారీస్ అనేది మీకు కావాలనుకుంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసి అడ్మిన్ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అడగండి. వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దీని ప్రైస్ వచ్చేసి 1800 రూపాయలు విత్ షిప్పింగ్తో మీకు అవైలబుల్గా ఉంటుందన్నమాట. ఒకటి కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు, ఎక్కువ కావాలన్నా ఆర్డర్ చేసుకోవచ్చు. ఫస్ట్ మీరు కన్ఫర్మ్ చేసుకోండి ఈ కలెక్షన్ అనేది అవైలబుల్గా ఉందా లేదా. 1800 రూపాయలు విత్ షిప్పింగ్. ఇప్పుడు మీరు చూస్తున్నారు ikat pure cotton dress material చూస్తున్నారు. టాప్ వచ్చేసి 2.5 మీటర్స్, దుపట్టా వచ్చేసి 2.5 మీటర్స్, బాటమ్ వచ్చేసి 2 మీటర్స్లో వచ్చేస్తుంది. సూపర్గా ఉంది మన ikat pure cotton dress material. ఇది కూడా Mangalagiri ikat pure cotton dress material అండి. మంగళగిరి మనకి మెటీరియల్ ఇష్టపడి పర్చేస్ చేయాలి అనుకునే వాళ్ళకి, చూడాలి అనుకునే వాళ్ళకి ఈ వీడియో అండి. షూర్గా చూడండి, ఫుల్గా చూడండి. మీకు ఈ కలెక్షన్స్ నచ్చినట్లయితే ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. దీని ప్రైస్ వచ్చేసి 1200 రూపాయలు విత్ షిప్పింగ్కి వచ్చేసింది. కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి అడగండి, షూర్గా రిప్లై ఇస్తారు. Thanks for watching me DJS collections official. Me DJS Madhavi Dinesh. Please subscribe my channel for more interesting updates.